హలో అండి, welcome to S V J D kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా కర్రీ. వాటికి కావలసినవి చూసేద్దాం సింపుల్గా. వెండి కొబ్బరి, నువ్వులు, పల్లీలు, దొండకాయలు, టమాటాలు, ఆనియన్. ఈ కొబ్బరి, పల్లీలు, నువ్వులు బాగా ఫ్రై చేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దొండకాయల్ని ఇలా నేను చూపిస్తున్న పద్ధతిలో చీల్చి పక్కన పెట్టాలి. తర్వాత టమాటా, ఉల్లిగడ్డ ఇవి కూడా మిక్సీ జార్లోకి తీసుకొని గ్రేవీ లాగా చేసి ఉంచుకోవాలి. ఆ తర్వాత దొండకాయలు కొంచెమంతా ఆయిల్ తీసుకొని కళాయిలో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లైట్ బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇదే ఈ కళాయిలో ఉన్న ఆయిలే కర్రీకి కూడా సరిపోతుంది. అందులోనే పోపు దినుసులు యాడ్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా గ్రేవీ ఇందులో కలిపి కొంచెం అంతా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక చిటికెడు పసుపు, గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి నువ్వుల పౌడర్ కలిపి తగినంత కారం, ఉప్పు వేసి కాసేపు మళ్ళీ ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నాం కదా దొండకాయలు, ఇవి కూడా అందులో యాడ్ చేయాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన
చూడండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంత చక్కగా మగ్గిందో కూర. ఇదే విధంగా నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే ఈరోజు మా ఇంట్లో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ సద్ద రొట్టెలు. ముందుగా చెప్పాను కదా ఆనియన్తో. ఈ సద్ద రొట్టెలు ఆనియన్తో చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ వెజ్ కర్రీతో అయినా సరే, ఏ కర్రీతో అయినా సరే చాలా టేస్టీగా బాగుంటుంది. అలాగే ఈ దొండకాయ మసాలా కర్రీ అనేది కూడా తయారైంది చూడండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్.